24 తత్వాలు, వీటిలో అంత స్వామి అంతఃప్రవిష్టుడైనాడని చెప్పుకున్నాము. అవే 24 కేశవాది నామాలు అనమాట. కేశవ, మాధవ, నారాయణ, గోవింద ఇలా చెప్తాం కదా, ఆ 24 నామాలు అవే అనమాట. అదే గాయత్రి మంత్రం 3 లైన్ల మంత్రము. ఆ 3 లైన్లలో 24 అక్షరాలు ఉంటాయి. ఆ రకంగా అది కూడా స్వామి యొక్క ఇంకొక రూపమే అనమాట. యాక్చువల్లీ గాయత్రి మంత్రంలో చెప్పని విషయం ఏ తత్వము లేదు అని అంటారు. ఆ రకంగా ఇంకా పంచభూతాలు కానిది ఈ ప్రపంచంలో ఏది లేదు. అన్ని పంచభూతాలకు సంబంధించింది అని. మన శరీరము అదే, బయట అదే. మన శరీరము అంటే పిండాండము అంటారు, బయట ఉండేది అంటే బ్రహ్మాండం. బ్రహ్మాండంలో అయినా పిండాండంలో అయినా అన్ని పంచభూతాలకు సంబంధించినవే ఉంటాయి. ఆ పంచభూతాల్లో కూడా ముఖ్యమైనవి 3 అన్నమాట. ఏమది అంటే మన్ను, నీరు, అగ్ని. మన్ను అంటే పృథివీ, మట్టి, నీరు, అగ్ని. ఈ 3 చాలా ముఖ్యమైనవి. ఏది నిర్మాణం కావాలన్నా ఈ 3 ఉండాల్సి. అన్నిటికీ అవి ముఖ్యము, మనలో కూడా అవే ముఖ్యం అనమాట. మనం ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు ఒక పంట పండించాలి అంటే మనము ఆ విత్తనాన్ని లోపల భూమిలో నాటుతాం. నాటిన తర్వాత దానికి బాగా నాటుకున్నాక దానికి నీళ్ళన్నీ పెడతాం. సూర్యరశ్మి వల్ల అది మొలకై బయటకు వస్తుంది. ఈ 3 ఈ రకంగా ముఖ్యం అనమాట. మనం ఒక ఆ పండిన పంట ఆ వడ్ల నుంచి బియ్యం తీసి దాన్ని అన్నంగా చేయాలన్నా ఆ అన్నం అంటే నథింగ్ బట్ మట్టి అనమాట. పృథ్వీ నుంచి వచ్చింది కాబట్టి మన్ను. దానికి ఏం చేస్తాము, నీళ్లతో కడిగి మరి నీరు వేస్తాం. అంత మాత్రానికి అది కుక్ అయిపోతుంది అంటే కాదు, మళ్ళీ అగ్నిని ప్రజ్వలింప చేస్తే మనకు ఆహారం తయారవుతుంది. అట్లా అన్నిటికీ అవేనండి. దీన్ని త్రిపుటీకరణం అని కూడా అంటారు. ఏమి కావాలన్నా ఈ 3 ముఖ్యం. ఆ 3 మన శరీరంలోనూ ఉన్నాయి, బయటనూ ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచం అంటారు. ప్రపంచం అంటే అన్ని పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, అన్ని పంచ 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 ఇవన్నీ ఇట్లా వస్తాయి. ఇవన్నీ కలిపితే ప్రపంచం, పంచదళ ప్రపంచం అంటారు. ఇవి కాక ఇంకేమున్నాయి అంటే లోపల మనల్ని నియంత్రించే వస్తువులు కొన్ని ఉన్నాయండి, తత్వాలు. ఏమవి అంటే ఫ్యాకల్టీస్ అనుకోండి. మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తం, ఇవి లోపల ఉంటాయి. దీన్ని అంతఃకరణ చతుష్టయం అంటారు. మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తం.
ఇది జస్ట్ మీకు తెలిసిన విషయమే, కానీ తెలియని వాళ్ళ కోసం కొంచెం చెప్తాను. మనస్సు అంటాం. మనస్సు అంటే ఇప్పుడు ఏదో చూస్తుంది, ఏదో ఒక షాప్కి వెళ్తాం, అక్కడ ఉన్న ఒక 10 రకాల వెరైటీస్ ఉన్న వస్తువుల్ని చూస్తాం. మనసు అదంతా గ్రహణం చేస్తుంది. ఇప్పుడు ఒక చీరల అంగడికి పోతాం, 10 రకాలు 20 రకాలు చూస్తాం, అన్నీ ఇష్టమవుతాం మనకు. అందులో ఏదో ఒక్కటే మనం తీసుకోవాలనుకున్నది. ఆ ఒక్కటి ఎవరు డిసైడ్ చేస్తారు అంటే మనసు కాదండి, బుద్ధి డిసైడ్ చేస్తుంది. నీ బడ్జెట్ ఇంత, నువ్వు తీసుకోవాల్సింది ఇంత, అది బాగుంది తీసుకో కానీ బుద్ధి డిసైడ్ చేస్తుంది. కావాలి అని చెప్పేది మనసు, ఏది తీసుకోవాలి అని డిసైడ్ చేసేది ఆ డిసైడింగ్ ఫ్యాక్టర్ వచ్చి బుద్ధి అన్నమాట. చిన్నపిల్లవాడిని షాప్కి తీసుకెళ్తే వాడు 10 రకాల చాక్లెట్స్ అన్ని పెట్టి ఉంటారు. నీకు ఏది కావాలి అంటే వాడు అన్నిటి వైపు చూస్తాడు అనమాట. అంటే ఆ 10 కూడా వాడికి కావాలనిపిస్తుంది. నీ ఇష్టం వచ్చింది తీసుకో అంటే వాడు డిసైడ్ చేసుకోలేడు. ఏది తీసుకోవాలి అని డిసైడ్ చేసేది బుద్ధి, కావాలి అని చెప్పేది మనస్సు. ఇంకా నాకు కావాలి, నేను చూసినాను, నాకు తెలుసు అనేది అంటే ఒక విషయాన్ని గురించి మన అనుభవం చెప్తుంది అనమాట. దాన్ని అహంకారము అంటారండి సంస్కృతంలో. మనం మామూలుగా అహంకారము అంటే పొగురు గల స్వభావము అని అంటాం. అట్లా కాదు, సంస్కృతంలో ఆ పదానికి అర్థం ఏమి అంటే నా అనుభవం, ఒక వస్తువుతో నా అనుభవము అని చెప్పడం అనమాట. అంటే నేను చూసినాను, నేను తిన్నాను, నాకు కావాలి, అట్లా నేను అని ప్లస్ ఒక క్రియ చెప్తాం. అంటే awareness of relationship with self అన్నమాట. అట్లా ఏదైనా ఒక వస్తువుతో మనకున్న దాన్ని చెప్తుంది. Awareness of relationship with self and external, దాన్ని అహంకారము అంటారు అనమాట సంస్కృతం. అంటే సంబంధం, నేను ప్లస్ బయట వస్తువుతో సంబంధము గురించి చెప్పేటప్పుడు అహంకారం అంటారు. అది ఒక తత్వం. మనస్సు అంటే గ్రహణం చేస్తుంది, కావాలి అంటుంది, అది మనస్సు. ఏదో ఒకటి డిసైడ్ చేయాలి. డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎప్పుడు ఏది అంటే బుద్ధి. Awareness of relationship with self and external అనేది అహంకారం. అహంకార తత్వం అంటే సంబంధం గురించి చెప్తుంది, నేను ప్లస్ బయట వస్తువు అని, అదే అహంకార తత్వం అంటారు. ఇది కాకుండా మన ఎదుగుదలకు ఏది ముఖ్యము అంటే స్మరణం ముఖ్యం అండి. స్మరణం అదే చిత్తం అని అంటారు, లేక చేతనము అంటారు. ఇది కొంచెం రేర్ ఫినామినా అనమాట. అంటే మనం నిన్న మొన్న ఇంతకు మునుపు అంత విన్నది, తెలుసుకున్నది, చదువుకున్నది, మన అనుభవంతో చూసినది అంతా గుర్తు పెట్టుకొని ఈ రోజును డెవలప్ చేసుకుంటాం. అంటే ఏదైతే విన్నామో దాన్ని, విన్న దాన్ని స్మరణ శక్తితో గుర్తుపెట్టుకుంటాం. గుర్తు పెట్టుకుని ఈ రోజుని మనం గడుపుతాం అనమాట. అంటే మెమొరీ సెల్ అను, మెమొరీ సెల్ అన్ని పాతవని గుర్తు, ఎంత గుర్తు పెట్టుకుంటాం దానికి కూడా ఒక లిమిటేషన్ అనమాట.
తల్లి కడుపులో ఉన్నప్పుడు నువ్వు ఎట్లా ఉంటివి, పుట్టినప్పుడు ఎట్లా ఉంటివి, ఇవన్నీ గుర్తుండదు. తర్వాత చాలా చిన్నప్పుడు గుర్తుండదు, కొంచెం స్కూలు కాలేజ్ అక్కడి నుంచి గుర్తుంటుంది. ఆ మెమొరీ సెల్ అనుకోండి, దాన్ని చిత్తం అంటారు, లేక చేతన అంటారు. అంటే స్మరణము విస్తారమైనప్పుడు ఈ చేతనము కూడా విస్తారమైతుంది. కొంతమందికి మాత్రం ఎప్పుడెప్పుడు గత జన్మలు కూడా గుర్తుకొస్తుంటాయి. ఇదంతా కూడా ఆ స్మరణ శక్తి వల్ల. పిండాండం అంటే మనము, బ్రహ్మాండం అంటే బయట కనిపిస్తుంది. ఈ రకంగా బయట ఏముందో లోపల కూడా, లోపల ఏముందో బయట అదే ఉంది. మరి ఇదంతా ఎవరు చేస్తున్నారు అంటే పరమాత్మనే. పరమాత్మనే ఇదంతా తయారు చేస్తున్నారు. మనం ఈ సృష్టి గురించి చెప్పుకుంటే తప్ప పరమాత్మ గురించి మనకు అర్థం కాదు. మనకు మరలా మరలా స్వామి మనకు ఒక బ్రతుకును కట్టిస్తూ ఉంటాడండి. ఇదంతా కూడా శ్రీమద్ భాగవతంలో 2వ స్కందంలో వస్తుంది. దీన్ని ఏమంటారు అంటే పరమాత్మ యొక్క స్థూల రూప అనుసంధానము అంటారు. స్థూల రూపం అంటే బయట ఇట్లా కనిపిస్తోంది కదా, ఆ దాన్నంతా కూడా పరమాత్మగా ఎట్లా భావించాలి. స్థూల రూపం అంటే ఏమి అంటే మనం బయట ఏ వస్తువు చూసినా కనిపించినా పరమాత్మ యొక్క ఒక్కొక్క అవయవము గుర్తు రావాలండి మనకు. అదనమాట స్థూల రూప చింతన అంటే. బయట మనం ఏమి చూసినా పరమాత్మ యొక్క ఒక్కొక్క అవయవం మనకు గుర్తు రావాలి. ఇది అలా మన మైండ్లో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఎట్లా చేయాలి అనేది ఇప్పుడు మనం చదువుకున్న ఈ చాప్టర్లో వస్తుంది. ఇప్పుడు మనం ఏమైనా కావాలనుకోండి, ఒక పదముకి అర్థం కావాలి, వెంటనే ఏం చేస్తాం, గూగుల్ సెర్చ్ చేస్తాం. ఒక అడ్రస్ కావాలి, గూగుల్ సెర్చ్ చేస్తాం. ఏమి కావాలన్నా అన్నిటికీ మనం దేవుని కన్నా ఎక్కువగా గూగుల్ని ఆశ్రయిస్తూ ఉంటాం. చిన్న పిల్లవాడి నుంచి పెద్దవాళ్ళ వరకు, చిన్న విషయం నుంచి చాలా పెద్ద క్లిష్టతరమైన విషయాల వరకు కూడా గూగుల్ పైన డిపెండ్ అయి ఉన్నాం. అంటే మనుషుడు తయారు చేసిన ఒక సాఫ్ట్వేర్ అనుకోండి, దానికే ఒక అప్లికేషన్కే ఇంత శక్తి ఉంటే భగవంతుడు క్రియేట్ చేసిన ఈ జగత్తుకు ఇంకెంత శక్తి ఉండాలి. ఇంత చిన్నది మనల్ని ఇంతమందిని నడిపిస్తూ ఉంటే పరమాత్మ క్రియేట్ చేసిన ఈ విశ్వం అది ఇంకా శక్తివంతమైంది. కాబట్టి మనం ఎట్లా దీన్ని ఉపయోగించుకోవాలి అంటే ఈ స్థూల రూప చింతన అనేది మొత్తం ప్రపంచమే ఒక గూగుల్ అనుకోండి. ఇప్పుడు మనము దేని గురించి సెర్చ్ చేయాలి అంటే పరమాత్మ గురించి సెర్చ్ చేయాలి. పరమాత్మ తప్ప మిగిలినవన్నీ సెర్చ్ చేస్తాం మనం. ఏదో ఒక వంట గురించి చూస్తాం, ముగ్గు గురించి చూస్తాం, పుణ్యక్షేత్రం గురించి చూస్తాం, ఇంకా ఎవరో పాలిటీషియన్ గురించి చూస్తాం, రకరకాలుగా న్యూస్ గురించి చూస్తాం, క్రికెట్ గురించి చూస్తాం, అన్నీ చూస్తాం. పరమాత్మ గురించి మనం సెర్చ్ చేయమన్నమాట.
ఏది చూసినా పరమాత్మ గుర్తుకొచ్చేలాగా ఒక మెథడాలజీని క్రియేట్ చేసినారు ఋషిమునులు. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. దీనివల్ల మనకు ఉపయోగమే కానీ నష్టం లేదనమాట. అట్లాంటి మంచి మెథడాలజీని తయారు చేస్తున్నారు. ఎట్లా అది మనం ఏమి చూసినా పరమాత్మ అవయవాలు ఎట్లా భావించాలి అంటే, ఇప్పుడు ఒక సముద్రం కనపడిందండి, ఇష్టం కదా అందరికీ సముద్రం, నీళ్ళంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. ఆ సముద్రం కనపడితే పరమాత్మ యొక్క ఉదరము ఎంత విశాలమని భావించాలట. దాన్ని స్వామి యొక్క బొజ్జ ఉదరం అని భావించాలి. మనమంతా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. తర్వాత నది బాగా పారుతూ ఉంటుంది, అందంగా అద్భుతంగా అనిపిస్తుంది. దాన్ని చూస్తే పరమాత్మ యొక్క నాడీ సమూహం, నాడులు అంటారే అది గుర్తుకు. ఆకాశం కనిపించింది అనుకోండి, మనం రోజు చూసేటివే ఇవన్నీ. ఆకాశం కనిపిస్తే అది పరమాత్ముని యొక్క కేశములు అంటే వెంట్రుకలు, తల వెంట్రుకలని భావించాలట. ఇంకా ఏమేమి చూస్తే ఎలా భావించాలని చెప్తూ వస్తారు. ఇట్లాంటి ఒక సాఫ్ట్వేర్ మనం క్రియేట్ చేసుకొని దాన్ని అప్పుడప్పుడు ప్లే చేసుకుంటూ ఉంటే మనకు అది ఫిక్స్ అయిపోతుందండి. అంటే పరమాత్మ గుర్తుకొస్తూనే ఉంటాడు అడుగడుగుకు. ఆకాశం చూస్తే ఏమో స్వామి యొక్క కేశములు అనుకున్నాం. నక్షత్రాలు కనిపిస్తే అది పరమాత్ముని యొక్క పలువరుస అని భావించాలి. క్రూర ప్రాణులన్నీ కనిపిస్తాయి మనకు. కనిపించినప్పుడు ఏం గుర్తు రావాలి? వెంటనే హిరణ్యకశిపు యొక్క పొట్టను చీల్చిన ఆ స్వామి యొక్క గోర్లు గుర్తు రావాలి. ఎంత పవర్ఫుల్ ఆ స్వామి యొక్క గోర్లు. నఖస్తుతి అని ఒకటి ఉంటుంది అనమాట. నఖస్తుతి అంటే నఖం అంటే గోరు. స్వామి హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడి తండ్రి అయిన హిరణ్యకశిపుడు అతన్ని నరసింహస్వామి సంహరించినప్పుడు ఆ గోర్ల గురించి వర్ణిస్తారు. అదే ఒక ఆయుధం అవుతుంది, అది నఖస్తుతి. అంటే ఇట్లాంటి క్రూర మృగాలు కనిపించినప్పుడు మనము వాటి గురించి కాకుండా ఈ భావన రావాలట. తర్వాత పగలు సాయంకాలం సంధ్యాకాలం అంటారు. అంటే పొద్దున ఉదయాన్ని కూడా సంధ్యాకాలం అంటారు. ఉష సంధ్య, సాయం సంధ్య అంటారు. పగలు సంధ్యాకాలం అంటే మనం అది చూసినప్పుడు అందరికి ఇష్టమవుతుందండి ఆ సూర్యోదయం. మనకు దాన్ని స్వామి ఒంటి మీద ఉన్న వస్త్రంగా భావించాలట, ఉన్న వస్త్రంగా. సాయం సంధ్యాకాలం అనుకోండి, సూర్యాస్తమయం సమయంలో స్వామి కట్టుకున్న వస్త్రంలాగా భావించాలి.
కట్టుకుంటూ ఉన్నాడు స్వామి వస్త్రము అని భావించాలట. అంటే సంధ్య అంతా కూడా ప్రాతః సంధ్య కానీ సాయం సంధ్య కానీ పరమాత్ముని యొక్క వస్త్రంగా భావించాలి. ఉదయం అయితే ఆల్రెడీ ఆయన వేసుకున్నాడని, సాయం సంధ్య అంటే కట్టుకుంటూ ఉన్నాడు స్వామి అని భావించాలట. ఇంకా ధర్మం కనపడిందండి. ధర్మం అంటే ఒక మంచి పని, నమ్మకం. ఇప్పుడు కార్తీక మాసం, మనం రేపు కార్తీక పౌర్ణమికి ఎక్కడ చూసినా, ఏ శివాలయంలో చూసినా అందరు భక్తులు అక్కడికి వచ్చి భక్తిగా స్వామికి దీపారాధన చేస్తారు. అది చూస్తూనే అందరిలో ఒక మంచి పవిత్ర భావన కనిపిస్తుంది, భక్తి కనిపిస్తుంది, మనకంతా ఇష్టం అనిపిస్తుంది అనమాట. అంటే భక్తితో అందరూ భజనలు చేసేవాళ్ళు, దీపారాధన చేసేవాళ్ళు, బయట ఉన్న వాళ్లకు దాన ధర్మాలు చేసేవారు, ఇదంతా కనిపిస్తుంది అనమాట. దాన్ని ఏమని భావించాలి అంటే, ధర్మము అంటే ఏమి అంటే దేవుని హృదయం అండి. దేవుని హృదయమే ధర్మం అన్నమాట. అంటే భక్తితో భక్తులు చేసే ఆచరణ అంతా కూడా పరమాత్మని హృదయంగా భావించాలట. అంటే ఉన్నాడు స్వామి మమ్మల్ని రక్షిస్తాడనే నమ్మకంతో చేసే సేవ కదా అది, దాన్ని మనము ధర్మం అని భావించాలి. సరే, మంచిదే. అధర్మం కూడా కనిపిస్తుంది కదండి మనకు. అధర్మము అంటే పేపర్లో కనిపిస్తుంది, న్యూస్లో కనిపిస్తుంది, బయట కనిపిస్తుంది, ఎక్కడ చూసినా అధర్మం కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, వెంటనే అది చూస్తూనే ఆ దేవుడు ఉన్నాడు అంటాడు, ఉంటే ఇట్లాంటివన్నీ ఆపలేడా అని చెప్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఆ లేనే లేడు దేవుడు, ఉంటే ఇలాంటివి జరగనిస్తాడా, కలియుగం అంతమైపోతుంది, అది ఇది అని ఏదో మాట్లాడతారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే పోలీసు వచ్చి చూడలేదని పోలీసుని లేక పాలిటీషియన్ని ఎవరెవరినో బ్లేమ్ చేస్తుంటారు. ఇది కాదటండి చేయవలసి. ఎక్కడ అధర్మం కనబడినా దాన్ని పరమాత్మ యొక్క వీపు భాగంగా గమనించాలట, భావించాలి. పృష్ఠ వీపు భాగంగా చూడాలి. ధర్మం అనేది స్వామి యొక్క హృదయం అయితే, అధర్మం అనే దాన్ని స్వామి యొక్క వెనక భాగం, వీపు భాగంగా మనము భావించాలి, అలా చింతన చేయాలటండి. ఆయన యొక్క నాలుక ఉంది కదా, అదే జలం అండి. స్వామి మాటలు వచ్చి పక్షుల పంక్తి అన్నమాట. హృదయం అని చెప్పుకున్నాం కదా ఇందాక, ధర్మం అని, అంటే స్తనయుగమే ధర్మదేవుడు అనమాట. అట్లా ఆయన స్వరగణం ఏదైతే ఉందో అదే సిద్ధులండి. పరమాత్మ యొక్క కోరని యముడిగా భావించాలి. దంష్ట్ర అంటారు చూడండి, కోర, దాన్ని యముడిగా అనాలి. పరమాత్మ యొక్క ముక్కు పుటాలు ఉన్నాయి కదా, దాన్ని అశ్విని దేవతలుగా భావించాలి.
ఇట్లా ఏది చూసినా మనము స్వామి యొక్క అవయవాన్ని చూసినప్పుడు బయట ప్రకృతితో ఉన్న వాటితో దాన్ని లింక్ చేసుకొని గుర్తు చేసుకోవాలట. మరి ఇట్లా చేస్తే ఏమవుతుంది, ఎందుకు చేయాలి అంటే బ్రహ్మ కూడా సృష్టి చేసే ముందు ఇట్లాగే చేసినాడటండి. మనము లోపలికి వెళ్ళి బ్రహ్మాండంలోకి వెళ్ళి నీటిలోకి వెళ్ళి పరమాత్మ అలా పడుకున్నాడని చెప్పుకున్నాం కదా. అందులో నుంచి ఒక ఫలం, ఒక పద్మము ఆవిర్భవించింది, 14 దళాల పద్మము అని చెప్పుకున్నాం. దానిలో నుంచి బ్రహ్మదేవుడు సృష్టి అయింది. ఆ దళం ఎక్కడ వికసించింది అంటే కరెక్ట్ గా సెంటర్ లో, ఆ బ్రహ్మాండానికి సెంటర్ లో భూమి ఉంది, అక్కడ వికసించింది. ఈయన చూస్తాడు, ఎక్కడ చూసినా జలం ఉందన్నమాట. నేను ఎవరిని, నన్ను ఎవరు పుట్టించినారు, నా పనేమి అని చూస్తున్నాడు. ఎక్కడ చూసినా ఎవ్వరూ కనబడలేదు. మళ్ళీ ఆ తూడు లోపలికి వెళ్ళాడండి. ఎంతో కాలం పట్టిందంట ఆ తూడు లోపలికి వెళ్ళడానికి. వెళ్ళి చూస్తున్నాడు, అక్కడ కూడా అంతా ఖాళీగా ఉంది, ఎవ్వరూ కనిపించలేదు. మళ్ళీ పైకి వచ్చినాడు. ఇలా ఆయన ఏం చేయాలన్నప్పుడు ఆయనకు కూడా ఇలాంటి చింతన చేసినాడటండి. ఏది, దీన్ని విరాట్ రూప చింతన అంటారు. అంటే సృష్టి చేసే ముందు తన అనుభవంలోకి ఇలాంటి చింతనను తెచ్చుకున్నాడు అనమాట. ధ్యానం చేసి. అట్లా ధ్యానం చేస్తే ఏమైంది స్థూల రూప ధ్యానంతో అంటే ఆయనకు ప్రీవియస్ కల్పాలలో తాను చేసిన సృష్టి అంతా గుర్తుకొచ్చిందట. మనకు కూడా అట్లాంటి స్థూల రూప చింతన జరిగితే ఏమవుతుంది అంటే మనకు జ్ఞానం లభిస్తుందట. అంటే మనం చేయవలసిన పని, మన కర్తవ్యం అంతా కూడా మనకు బోధ జరుగుతుంది. అట్లాంటి పవర్ఫుల్ అండి ఇది. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే మనం ఎక్కడికి పోయినా, ఏమి చూసినా, ఏం మాట్లాడినా అంత భగవన్మయంగా భావిస్తూ రావాలట. మనల్ని చూసి ఎవరైనా ఎగతాళి చేస్తున్నారు అనుకోండి, అప్పుడేమనుకోవాలి, దాన్ని పరమాత్మ మాయగా భావించాలట. స్వామి కనురెప్పలు అనుకో, ఈ రాత్రి పగళ్ళు ఏమి అంటే ఆయన కనురెప్పలు అనమాట. కన్నేమో సూర్యుడిగా భావించాలి, కనురెప్పల్ని రాత్రి పగలుగా భావించాలి. ఈ దిక్కులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా స్వామి యొక్క చెవులు అన్నమాట. ఈ కాలి గోళ్ళు ఉన్నాయి కదా, అవి ఏనుగులు, ఒంటెలు, గుర్రాలని భావించాలి. నాడ్య సరిత్ సముదయస్ అన్నాం. నాడ్య అంటే నాడులు, సరిత్ అంటే నదులు, రోమ సముదాయము అంటే ఆయన యొక్క శరీరం పైన ఉన్న రోమాలన్నీ కూడా చెట్లుగా భావించాలి. అంటే ఎక్కడైనా చెట్లను చూసినప్పుడు స్వామి యొక్క శరీర అంగం ఏమి గుర్తు రావాలి అంటే రోమములు గుర్తు రావాలంటే. ఇంక ఇన్ని పర్వతాలు ఉన్నాయి కదా, ఏమి పర్వతాలు అంటే పరమాత్మ యొక్క ఎముకల సమూహం అట.
కాలమేమి అంటే ఈ స్వామి యొక్క నడక అంటే అది కాలంతో సమానం. ఇట్లంతా అంటే ఏది చూసినా మనము స్వామి యొక్క అవయవం ఒకటి గుర్తు రావాలట. ఎందుకు రావాలి? ఎందుకు ఇలా గుర్తుపెట్టుకోవాలి మనం? ఏం అవసరం ఉంది మనకు? అసలు ఎట్లా చేస్తాడు సృష్టి అంటే, దేవునికైతే ఎలాంటి లాభము లేదండి దీంతో, మనకు లాభం ఉందని ఆ పరమాత్మ చేస్తున్నాడు. ఎవ్వరు లాభం లేకపోతే ఎవ్వరు ఏ పని చేయం మనం. అందుకే ఎప్పుడు ఫలశ్రుతి ముందుగా చెప్పుకొని మిగిలినవన్నీ చదువుకుంటూ ఉంటాం. ఇంకేదైనా పని చేయాలంటే మనం చూస్తూ ఉన్న వాళ్ళతో మనకు సంబంధం లేదంటే చెయ్యము. అట్లా కేవలము కరుణతో కొంతమంది చేస్తారండి. అంటే ఇప్పుడు నదులు పారుతున్నాయి, వాటిని ఆశ్రయించి ఎంతో మంది వాళ్ళ జీవితాన్ని అక్కడ గడుపుకుంటూ ఉన్నారు. చెట్లు అందరికీ ఫలాలు ఇస్తున్నాయి, అవి కూడా ఏమి ఎవరిని ఆశించి చేయట్లేదు. ఇవి ఎలా చేస్తూ ఉన్నాయో ఇట్లాంటిది ఎన్నో రెట్లు ఎక్కువ కరుణతో స్వామి మనకు ఉపకారం చేస్తున్నాడు. స్వప్రయోజనం అనపేక్షియాసి అంటారు. అనపేక్షియాపి అని అంటే ఏమి ఆశించకుండా చేస్తాడు. అది కేవలం పరమాత్మ మాత్రం చేస్తాడట. అంటే ఈ సృష్టి చేయడం వల్ల మనకు లాభం కానీ పరమాత్మకి ఎలాంటి లాభం లేదు. ఏం లాభము మనకేం లాభం ఉంది అంటే, మనల్ని ఈ సృష్టికి తీసుకురావడం వల్ల ఆయన పొట్టలో ఉంటామటండి. మనం బయటికి తీసుకొచ్చినాడు ఎందుకు అంటే మనమంతా విత్తనాలు లాంటి వాళ్ళమట. అంటే బీజం అంటారు కదా, అది విత్తనానికి అది భూమిలో నాటినప్పుడే దాని శక్తి ప్రకటితమవుతుందండి. అంటే విత్తనము నాటబడి మొలకాయి చెట్టు అయ్యి పూలు కాసి మళ్ళీ కాయ అయ్యి మళ్ళీ పండు అయినాక అప్పుడు దాన్ని నాటింది నేను అంటాం మనం. అంత ప్రాసెస్ ఉంటుంది అనమాట. మనమంతా ఎట్లాంటి వాళ్ళు అంటే స్వామి బొజ్జలో ఉన్న ఇలాంటి బీజముల లాంటి వాళ్ళమంటే అందరం. ఆయన ఏం ఆలోచిస్తాడు అంటే మనలో అంతా చాలా శక్తి ఉంది. అంటే ఈ బీజాలు, ఇన్ని బీజాలు స్వామి ఉదరంలో ఉన్నాయి కదా, మనమంతా బీజాలు, వీటికంతా ఇంత శక్తి ఉంది, ఆ శక్తి అభివ్యక్తం కావాలని భావిస్తాడట. మరి అభివ్యక్తం కావాలి అంటే సృష్టి చేస్తేనే అభివ్యక్తం అవుతుంది, లేకపోతే కాదనమాట. జీవుడికి తన యొక్క శక్తి అభివ్యక్తం కావాలంటే సృష్టి అనివార్యం కాబట్టి చేస్తున్నాడు. ఎందుకు చేస్తాడు అంటే, ఇప్పుడు మనం ఒక చిన్న బీజాన్ని నాటినప్పుడు అది ఎన్నో లేయర్లు లేయర్లు ఉంటుందండి. అదంతా అయ్యి పైన మొలక కనిపించేటప్పటికి కొన్ని లేయర్స్ అన్ని వెళ్ళిపోతాయి. అట్లా మనం కూడా ఎన్నో జన్మల వల్ల ఆ కర్మ సంస్కారాలన్నీ, కర్మల లేయర్స్ ఉంటాయి మనకు. మనకు ఒక్కొక్కసారి సృష్టి మనల్ని చేసినప్పుడు ఆ కర్మల లేయర్స్ అన్ని వదిలించుకుంటామటండి.
ఎట్లా వదిలించుకుంటాము అంటే మనం సత్కర్మలు చేస్తూ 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 మనం మనకున్న ఆ కర్మల లేయర్ని వదిలించుకుంటూ పోతాం. ఒక్కోసారి ఒక్కో జన్మలో లేక ఒక స్టేజ్లో భగవంతుడి జ్ఞానం అనే బీజం పుడుతుందట మనలో. పుట్టి భక్తి అనే చెట్టు చెట్టు అవుతూ అది లాస్ట్కి పండు అవుతుందండి. అంటే పండయింది అంటే స్వామిలో కలిసిపోయినామని, పండిపోయినాము అని. అంటే మన స్వరూపం అట్లా అభివ్యక్తి కావాలి, అది స్వామి యొక్క ఇచ్చాట. అంటే మనం ఎందుకు జన్మ తీసుకుంటాము అంటే ఈ కర్మలన్నీ తగ్గించుకొని మన స్వస్వరూపం అంటే మనది ఏదైతే లోపల ఉందో ఆ స్వరూపాన్ని తెలుసుకునే కోసమే ఇది జన్మ ఇస్తున్నాడు. మన కోసమే, ఆయనకి ఎలాంటి లాభము లేదు. కొంతమంది భగవంతుని ఎప్పుడు బ్లేమ్ చేస్తుంటారు అనమాట, ఎందుకు పుట్టించినాడో ఏమో నన్ను, ఇన్ని కష్టాల కోసం నన్ను ఎందుకు పుట్టించినాడో, లేకపోతే ఇట్లాంటి చోట నన్ను ఎందుకు పుట్టించినాడో, అన్నీ కూడా మనం ఆల్రెడీ డిసైడ్. స్వామి ఎలా చేశాడు అంటే మన కర్మలతో డిసైడ్ చేసినాడు అనమాట. అంటే మనం ఎక్కడ ఎవరి దగ్గర పుట్టాలి, మనం ఏం చేయాలి, ఇదంతా కూడా గత జన్మ నుంచి మనం తెచ్చుకున్నది అనమాట. ఆయనకు వీటితో ఎలాంటి సంబంధము లేదు. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు అనేది ముఖ్యం. నువ్వు ఇప్పుడు ఈ భగవంతుడి జ్ఞానం అనే బీజం నీలో ఎప్పుడు పుడుతుంది, ఆ బీజం ఎప్పుడు మొలకెత్తుతుంది, ఎప్పుడు చెట్టు అవుతుంది, ఎప్పుడు కాయ అయి పండిపోతుంది, ఇది మనం చేయాల్సిన కర్తవ్యం. దీంతో మనకు అవన్నీ తక్కువైపోతూ పోతాయండి. మళ్ళీ అంత్యకాలంలో భగవంతుని స్మరణ రావాలంటారు కదా, మరి ఎట్లా వస్తుంది అంటే పరీక్షిత్ మహారాజు కూడా శుకుల వారు అదే చెప్తారనమాట. ఇంకా 7 రోజులే ఉంది నీకు, నీకైతే తెలుసు ఇంకా 7 రోజులు ఉంటామని, ఇంకా మిగిలిన ఎవ్వరికీ తెలియదు, వాళ్ళు ఇంకా చాలా కాలం ఉంటారని అనుకుంటారు. కానీ వాళ్ళకు కూడా అందరికీ మృత్యు ఉంది, ఆ మృత్యు భయం పోగొడుతుంది భాగవతం మనకు. ప్లస్ అంత్యకాలంలో స్మరణ చేసుకో అని చెప్తాడు. ఎట్లా చేయాలని అడుగుతాడు పరీక్షిత్ మహారాజు. అతనికి అది ఆఖరు జన్మ అంటే ఎన్నో జన్మల తర్వాత అతనికి ఆఖరు జన్మ. విరాట్ రూప ధ్యానం చేయమని ఇదంతా చెప్తారనమాట. ఈ రకంగా నువ్వు ధ్యానం చెయ్యి అంటే చరమ శరీరము మన నుంచి వెళ్ళిపోయేటప్పుడు భగవంతుడి స్మరణ కలుగుతుంది. కలగలేదు అంటే మనకి ఇంకా కర్మ పెండింగ్ ఉందని అర్థం. కాబట్టి ఎప్పుడు ధారణ చేసి ధ్యానం చేస్తూ ఉండాలి. ధారణ అంటే ఏమి? ఏదో చూస్తామనుకోండి, దాన్ని మనసులో తెచ్చుకోవాలి, దాన్ని ధారణ అంట. మనం ఎక్కువ మటుకు మనుషుల్ని ఏదో చూస్తాం, ఏదో వస్తువు చూస్తాం, దాన్ని ధారణ చేస్తూ ఉంటాం. పరమాత్మ విషయం తొందరగా ధారణలోకి రాదు. కానీ అది ధారణ చేసి ఆ అఖండ అవయవాలన్నింటినీ కూడా మళ్ళీ గుర్తుకు తెచ్చుకుంటే దాన్ని ధ్యానం అంటారు. అది చేయమని చెప్తాడు. అంటే పాతాళం నుంచి సత్యలోకం వరకు ఉండే స్వామి అవయవాలు, బయట ప్రకృతిలో చూసిన ఏవైనా అన్ని కూడా స్వామి అవయవాలు. అవి కొన్ని అన్ని ఆయన ఆశ్రయించి ఉన్నాయి, కొన్ని ఆయన ప్రతీకలు.
కొన్ని ఆయన నుంచి పుట్టినాయి, ఇట్లా అన్నమాట. ఇలా చేస్తే ఏమవుతుంది అంటే భగవంతుని విస్మరణ మనకు కలగదు. ఇది అలవాటైపోతుంది. అలవాటైపోయి ఏమవుతుంది, అంత్యకాలంలో మనకు తెలియకుండా గుర్తుకొస్తుంది. ఆ భగవంతుడి స్మరణ అంత్యకాలంలో రావాలి అంటే అప్పటికప్పుడు రాదు. మనం మిగిలిన జీవితం అంతా చేసిన సాధననే ఆఖరిలో గుర్తుకొస్తుంది. మరి ఎలా చేయాలి అనేది భాగవతం మనకి ఈ రకంగా నేర్పిస్తుంది అనమాట. ఓన్లీ దేవుని ఇంట్లో మనం దీపారాధన చేసి ఒక అగరబత్తి పెట్టి కొబ్బరికాయ కొట్టినప్పుడు మాత్రమే కాదు, నువ్వు బయట ఎక్కడ ఏమి చూసినా పరమాత్మ నీకు గుర్తుకొస్తూ ఉండాలి నీ పనులు చేసుకుని. ఈ రకంగా విరాట్ రూప ధ్యానాన్ని చేయాలి. ఇలా చేస్తే ఇంకా మరపు, స్వామి మరపు మనకు రాదట. ఇది ఈ రకంగా మనము స్థూల రూప చింతన చెయ్యాలి అని నేర్చుకున్నాం. నెక్స్ట్ ఏడవ తీద్దాము. ఇది హిరణ్య గర్భోత్పత్తి. ఈరోజు ఒక 2-3 శ్లోకాలు చెప్పుకుందాము. నెక్స్ట్ వీక్ నారాయణ కవచం చెప్పుకుందామండి. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు రక్షణ ఏ ఏ రకంగా లభిస్తుందని అన్ని విధాలుగా, నీటిలో, జలంలో, పర్వతాలలో, ప్రయాణంలో, ఇంట్లో, బయట అన్ని చోట్ల మనకు భగవంతుడు ఏ స్వరూపం ఏ రకంగా రక్షణ ఇస్తుందని చెప్తారు. అది నెక్స్ట్ వీక్ చదువుకుందాం. ఇప్పుడు ఏడవ దశకము. దీని ఛందస్సు వచ్చి శార్దూల విక్రీడితం. మనం ఆల్రెడీ ఒకటి శార్దూల విక్రీడితం చదువుకున్నాం. ఏదది? రెండవది సూర్యస్పర్ధి కిరీటమూర్ధ్వ తిలక ప్రోద్భాసి ఫాలాంతరం అది చదువుకున్నాం కదా, సేమ్ అలాగేనండి. ఇది హిరణ్య గర్భోత్పత్తి ఏడవది. ఇది కూడా శార్దూల విక్రీడితం.